నమస్తే అన్న, మన BSG GARMENTS ఈరోజు polo fit pants వచ్చినాయి అన్న. ఇది థర్టీ టూ నుంచి ఫార్టీ వరకు సైజ్ అవైలబుల్ ఉంది. థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్ వరకు ఫైవ్ హండ్రెడ్ పడుతుంది అన్న. థర్టీ ఎయిట్ ఫైవ్ ట్వంటీ పడుతుంది. ఫార్టీ వచ్చేసి ఫైవ్ ఫార్టీ రూపీస్ పడుతుంది అన్న. మొత్తం ఫోర్ ఫోర్ కలర్స్ వచ్చినాయి అన్న. ఫోర్ రన్నింగ్ కలర్సే ఉంటుంది. ఇది పోలో ఫిట్ ఉంటుంది అన్న. ఫార్టీ ఇలా లెంత్ వచ్చేసి ఫార్టీ ఇంచెస్ లెంత్ వస్తుంది. మన రెగ్యులర్ యాంకిల్ ఫిట్ కంటే లెంత్ రెండు ఇంచులు ఎక్కువ వస్తుంది. అలానే ఈ బాటమ్ లూజింగ్ కానీ ఇదంతా లూజింగ్ వేరు ఉంటుంది అన్న. ఫిట్టింగ్ ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఆల్రెడీ మన రెగ్యులర్ కస్టమర్కి తెలిసిందే, మన రెగ్యులర్గా ఉండే ఫిట్టింగ్ ఇది. పోలో ఫిట్ వచ్చేసి సేమ్ అన్న, మన రెగ్యులర్ పోలో ఫిట్ ఏముందో అదే ఫిట్టింగ్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది అన్న. ఇది ఆల్రెడీ మనకి ఇంతకుముందు కూడా ప్రీవియస్ వచ్చింది సేమ్ ఫ్యాబ్రిక్ ఫార్మల్లో. ఈసారి వచ్చేసి ఫోర్ కలర్స్ అన్ని ఫోర్ రన్నింగ్ కలర్సే ఉంటాయి అన్న. ఇలా మనకు పోలో ఫిట్లో వచ్చేసి థర్టీ నుంచి ఫిఫ్టీ వరకు ప్యాంట్స్ ఉంటాయి అన్న మన దగ్గర. థర్టీ నుంచి ఫిఫ్టీ వరకు సైజెస్ అవైలబుల్ ఉంటాయి. థర్టీ సిక్స్ వరకు సేమ్ ప్రైస్ ఉంటుందన్న. థర్టీ ఎయిట్ నుంచి సైజ్కి ఇరవై రూపాయలు పెరుగుతుంది. అలానే వీటితో పాటు మన దగ్గర యాంకిల్ ఫిట్ ఫార్మల్ కూడా ఉంటుంది అన్న. మీరు వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేస్తే మన దగ్గర ఏమేమి స్టాక్ ఉందో దాని డీటెయిల్స్ మొత్తం పంపించడం జరుగుతుంది. అలాగే ఇంకా మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలన్నా మెసేజ్ చేస్తే రిప్లై చేయడం జరుగుతుందన్న. Thank you అన్న.